ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణలపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి తక్షణమే ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని ఇరు దేశాలకు హితవు పలికాయి కాల్పుల విరమణ పాటించాలని పిలుపునిచ్చాయి పశ్చిమాసియా ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరిగిపోవడంపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది పరిస్థితుల్ని జాగ్రత్తగా గమనిస్తున్నామని భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది దౌత్య మార్గంలో ఉద్రిక్తతల్ని తగ్గించుకోవాలని ఇజ్రాయెల్ ఇరాన్లను అభ్యర్థించింది ఇరాన్పై ఇజ్రాయెల్ జరిపిన దాడిని రష్యా తీవ్రంగా ఖండించింది ఇరాన్ ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడకున్నా ఇజ్రాయెల్ ఈ దాడికి పాల్పడిందని రష్యా ఆరోపించింది ప్రపంచ శాంతికి భంగం కలిగించే ఆ ఘటనను అంతర్జాతీయ సమాజం చూస్తూ ఊరుకోలేదని రష్యా పేర్కొంది ఇరు దేశాలు సంయమనం పాటించాలని కోరింది ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు సౌదీ అరేబియా పేర్కొంది ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి ఏమాత్రం సమర్థనీయం కాదని పాకిస్తాన్ పేర్కొంది ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ సైనికాధికారులు మృతి చెందడంపై లెబనాన్ కు చెందిన హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థ సంతాపం తెలిపింది ఇజ్రాయెల్ దాడిని ఖండించిన హెజ్బొల్లా తాజా ఘర్షణలో ఇరాన్తో చేతులు కలుపుతున్నట్లు మాత్రం ప్రకటించలేదు